వైసీపీ స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులతో తాజాగా జగన్మోహన్ రెడ్డి భేటీ అయ్యారు. వాళ్ళందరితో మాట్లాడారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలకు సంబంధించి చర్చించారు. ఒక రకంగా కూటమి సర్కారు వైసీపీ నాయకుల్ని, నేతల్ని ఇబ్బంది పెడుతోంది అనేది, కాకపోతే దీనికి సంబంధించి ఒక రకంగా ఆయన భరోసా ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి. ఖచ్చితంగా మళ్ళీ వచ్చేది మన పార్టీయే అధికారంలోకి, అందరూ ఎవరేం చేస్తున్నారని అది రాసి పెట్టుకోండి, ఎవరి వాళ్ళకి తిరిగి ఇచ్చేద్దాం, ఏ ఒక్కరిని వదలొద్దు, మీరు ఏ కలర్ పుస్తకంలో రాస్తారో రాసుకోండి అంటూ వాళ్ళందరికీ ఒక హామీ అయితే ఇచ్చారు. పార్టీ కార్యకర్తలకు ఒకటే చెబుతున్నా, ఇప్పుడు మిమ్మల్ని ఎవరు ఇబ్బంది పెట్టినా వారి పేరు రాసి పెట్టుకోండి, ఎవరైనా కొడితే కొట్టించుకోండి, పర్వాలేదు, నీ టైం బాగుంది కొట్టు అనండి, ఆ తర్వాత మన టైం వస్తుంది, అప్పుడు మనం కొడదాం. మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వారందరినీ ఎవరిని వదిలిపెట్టద్దు, రిటైర్ అయినా దేశం వదిలి వెళ్ళిపోయినా లాక్కొచ్చేద్దాం, వారికి సినిమా చూపిస్తామంటూ వైసీపీ అధినేత మాజీ సీఎం Jagan పార్టీ నాయకులతో చెప్పారు. తాజాగా విశాఖపట్నం వైసీపీ కార్పొరేటర్లు అలాగే వివిధ స్థానిక సంస్థల లో గెలుపొందిన ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో మా సమావేశం అయ్యారు. వైసీపీ హయాంలో ఏ ఒక్కరిని ఇబ్బంది పెట్టే ప్రయత్నమే చేయలేదు. నాడు స్థానిక ఎన్నికల్లో 2 మున్సిపాలిటీల్లో మినహా అన్నీ మనమే గెలిచాం. ఇప్పుడు కొన్ని స్థానిక సంస్థల ఉప ఎన్నికల్లో Chandrababu పట్టపగలే ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తున్నారు అంటూ చెప్పుకొచ్చారు. ఏది ఏమైనా ఒక భరోసా అయితే కల్పించారు అందరికీ కూడా. కాకపోతే ఆ భరోసాకి టైం ఉంది, ఇంకా దాదాపు 4 ఏళ్ళు సమయం ఉంది. 4 ఏళ్ళు కొట్టించుకోవాలా? కొడితే కొట్టించుకోండి, తర్వాత మనం కొడదాం, తర్వాత 4 ఏళ్ళ తర్వాత ఎప్పుడో మళ్ళీ మనం కొడదాం అనడానికి ఇప్పటి నుంచి కొట్టించుకోవాలా అనేది కూడా. కాకపోతే ఇప్పుడు మనం ఏమీ చేయలేము, ఇంకా వెయిట్ చేయాల్సిందే అనేది చెప్పకనే చెప్పేశారు Jagan.